దేవుని ఘనమైన పరిశుద్ధమైన నామముకే మహిమ కలుగును గాక. ఆయన యొక్క మహాకృపను బట్టి గతకాలం అంతా కూడా దేవుడు కాచి కాపాడి మరొక రోజు ఆయన సన్నిధిలో గడపడానికి ఆయన మనకిచ్చిన ఈ సమయాన్ని బట్టి చిన్న ప్రార్థన చేసుకుని వాక్య భాగంలోకి వెళ్దాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడైన దేవ, మీకే వందనాలు, స్తోత్ర స్తోత్రాలు. మహోన్నత మహాగణుడ, గొప్పవాడ, జీవం గల యేస జీవాధిపతి, సర్వశక్తిమంతుడ, స్తోత్రాలుడా, మీకే వందనాలు. ప్రభువా, మీ దయను బట్టి, మీ కృపను బట్టి, మీ ప్రేమను బట్టి, వాత్సల్యం బట్టి మీకు స్తోత్రాలు చేస్తున్నాం. మీరే మహిమ పొందండి ప్రభువా. అయ్యా, ఉదయకాల సమయం పాదాల చెంతకు వచ్చాం నాయన. అయ్యా, పాటల ద్వారా మహిమ పొందాం నాయన, వాక్యం ద్వారా నాయన మీరు కొద్దిసేపు మాతో మాట్లాడండి, మా ప్రార్థనలు ఆలకించిన ఆయన. అయా, వాక్యాన్ని అందరూ చూస్తున్నారు నాయన, వారందరూ కూడా మీరు దీవించండి, ఆశ్రయించండి. మీ జ్ఞానమును, మీ ఆత్మను, మీ కృపను అయా బిడ్డలకు తోడుగా ఉంచి నడిపించి, మీ సహాయం దయచేసి చిత్తం జరిగించి నడిపించి మీరే మహిమ పొందమని యేసయ్యా మీకే వందనాలు, స్తోత్ర స్తోత్రాలు తెలిసిన మీరు మహిమ పొంది మీ ఆత్మచేత మమ్మల్ని నింపి నడిపించి సహాయం దయచేసి కృపతో నింపమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది. దేవుని ఘనమైన పరిశుద్ధ నామముకే మహిమ కలుగును కాక. కూడిన మీ అందరికీ కూడా నా నిండు వందనాలు. ఇక్కడ వాక్య భాగంలో ప్రతిరోజు ధ్యానం చేస్తున్నాం కదా. నిన్నటి దినాన్న బలి గురించి మాట్లాడాడు, మొన్నటి దినాన్న బలి గురించి మాట్లాడాడు. మరలా ఈ నాలుగో అధ్యాయంలో కూడా కొన్ని రకాల యాజకులు వారు దేవుని సన్నిధిలో చేయవలసిన సేవా విధానాన్ని ప్రజలందరూ కూడా దేవుని సన్నిధికి వచ్చి వారు ఎలా ఉండాలో అదంతా కూడా అక్కడ మాట్లాడుతున్నాడు. చూసాం కదా, నిన్న సమాధాన బలి అర్పించినప్పుడు ఆ ఏ పశువునైతే వధిస్తున్నారో ఆ పశువు యొక్క కొవ్వు మొత్తం కూడా తీసి దహన బలి మీద అర్పించాలి. మనం ధ్యానించాం, ఆ కొవ్వు దేవుని మాట వినకుండా, దేవునికి లోబడకుండా చేస్తుంది. అదే ఒంట్లో ఉన్న కొవ్వే ఉందనుకో, రక్త ప్రసరణ ఒళ్ళంతా ప్రసరించకుండా ఒంట్లో కొన్ని కొన్ని భాగాలు మందమైపోయి కొన్ని కొన్ని భాగాలు కుంచుకుపోయే పరిస్థితులు వచ్చే పరిస్థితి ఉంటుంది. అయితే అలాగే మన హృదయానికి పట్టిన కొవ్వు కూడా అలాగే దేవుని మాట వినకుండా, దేవుని పనికి వాడబడకుండా, దేవుని సన్నిధిలో మనం నిలబడకుండా అది మనల్ని అడ్డుకుంటూ ఉంటుంది. అందుకని దేవుడు చెబుతూ ఆ కొవ్వంతా కూడా ఏం చేయాలంట, తీసి దహన బలి మీద కాల్చివేయమని, ఆ యొక్క బలిపీఠంలో అవన్నీ కూడా కాల్చివేయమని చెబుతున్నాడు. చూడండి, నాలుగో అధ్యాయంలో కూడా చూద్దాం మరలా. నాలుగో అధ్యాయము, మరియు యెహోవా మోషేకు ఇలాగ సెలవిచ్చెను, నీవు ఇశ్రాయేలుతో ఇట్లనుము, యెహోవా ఆజ్ఞలన్నింటిలో దేని విషయంలోనైనా ఎవరైనా పొరపాటు పొరపాటున చేయరాని కార్యములు చేసి పాపి అయిన ఎడల ఎట్లనగా ప్రజలు అపరాధులగునట్లు అభిషిక్తుడైన యాజకుడు పాపము చేసిన యెడల తాను చేసిన పాపమునకై నిర్దోషమైన కోడెదూడను యెహోవాకు పాప పరిహారార్థ బలిగా అర్పింపవలెను. అతడు ప్రత్యక్ష గుడారం యొక్క ద్వారమునకు యెహోవా సన్నిధిని ఆ కోడెను తీసుకుని వచ్చి కోడె తల మీద చెయ్యి ఉంచి యెహోవా సన్నిధిని కోడెను వధింపవలెను. అభిషక్తుడైన యాజకుడు ఆ కోడె కోడెదూడ రక్తములో కొంచెము తీసి ప్రత్యక్ష గుడారపు గుడారమునకు దాన్ని తేవలెను. ఆ యాజకుడు ఆ రక్తములో తన వేలు ముంచి పరిశుద్ధ మందిరం యొక్క అడ్డుతెర ఎదుట ఆ రక్తములో కొంచెం ఏడు మార్లు యెహోవా సన్నిధిని ప్రోక్షింపవలెను. అప్పుడు యాజకుడు ప్రత్యక్ష గుడారంలో యెహోవా సన్నిధిని ఉన్న సుగంధ ద్రవ్యముల ధూప వేదిక కొమ్ముల మీద ఆ రక్తములో కొంచెము చిమిరి ప్రత్యక్ష గుడారం యొక్క ద్వారమునొద్ద దహన బలి పీఠము అడుగున ఆ కోడె రక్తమును ఆ కోడి యొక్క రక్తశేషమంతయు పోయవలెను. మరియు అతడు పాప పరిహార పాప పరిహారార్థ బలి రూపమైన ఆ కోడె కొవ్వు అంతయు దానిలోండి తీయవలెను. అంత్రములోని కొవ్వును, అంత్రముల మీద కొవ్వు అంతటిని, మూత్ర గ్రంథులను, వాటి మీద డొక్కల మీద పైనున్న కొవ్వును, మూత్ర గ్రంథుల పైనున్న కాలేజీ మీద వపను, సమాధాన వపను సమాధాన బలియగు ఎద్దు నుండి తీసినట్లు దీన్ని తీయవలెను. యాజకుడు దహన బలిపీఠం మీద దాని వాటిని ధూపము వేయవలెను. కోడె యొక్క శేషమంతయు, దాని చర్మము, దాని మాంసమంతయు, దాని తల మీద తల, దాని కాళ్ళు, దాని అంత్రములు, దాని పేడ పాలెం వెలుపల బూడిదను పారవేయు పవిత్ర స్థలమునకు తీసుకుని పోయి అగ్నిలో కట్టెల మీద కాల్చివేయవలెను. బూడిద పారబోయు చోట దానిని కాల్చివేయవలెను. హల్లెలూయా. ఇక్కడ దేవుడు చెబుతున్నాడు కదా, మహాదేవుడు చెబుతున్నాడు. మోషేని పిలిచి మరొక మారు మోషేని పిలిచి మాట్లాడుతున్నాడు. ఏమనంటే, సేవ చేసే యాజకులే పాపం చేసినప్పుడు, ప్రధాన యాజకులైన వారు అభిషేకించబడిన వారే పాపం చేసినప్పుడు, వారు చేసిన పాపం మిగతా ప్రజల మీద అందరి మీదకి కూడా వస్తుంది. ఇంటి యజమానే ఉన్నాడు, ఇంటి యజమాని సరిగా లేకుండా పిల్లలు సరిగ్గా ఉంటారా? ఉండరు. ఆ పిల్లలు ఇంటి యజమాని పరీక్షిస్తూనే ఉంటారు. వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళ ప్రవర్తన ఎలా ఉందో, వాళ్ళ ఇంటి దగ్గర ఎలా ఉంటున్నారు, బయట ఎలా ఉంటున్నారు, మాకు చెప్పిందే వాళ్ళు చేస్తారా చేయట్లేదా అని చెప్పి వాళ్ళు కంపల్సరిగా హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు పర్యవేక్షిస్తూనే ఉంటారు, ఆలోచిస్తూనే ఉంటారు, గమనిస్తూనే ఉంటారు. వాళ్ళు గమనించిన దాన్ని బట్టి వాళ్ళు పనిచేస్తారు. అలాగే ఇక్కడ ప్రధాన యాజకులైన వారు, అక్కడ అభిషిక్తులైన వారు దేవుని సన్నిధిలో వారు నమ్మకంగా ఉండాలి. వారు ఎక్కడైనా పాపం చేస్తే వారికి కూడా అదే విధానాన్ని దేవుడు అవలంబిస్తూ ఒక కోడి దూడను తీసుకుని వచ్చి దాన్ని వధించి దాని యొక్క రక్తాన్ని తీసి ఆ ప్రత్యక్ష గుడారపు ద్వారం దగ్గర చిమిరి, అంత మాత్రమే కాదు కానీ ధూపవేదిక దగ్గర సుగంధ సంభారాలతో చేసిన ధూప వేదిక దగ్గర కూడా దాన్ని చిమిరి, దాని యొక్క కొవ్వును మొత్తం అందులో ఉన్న మూత్రగ్రంథిలో ఉన్న కొవ్వునంతా కూడా తీసి, దాని చర్మం అంతా కూడా తీసి పాలెం వెలుపల దాన్ని కాల్చివేయమని చెప్తున్నాడు. పాలెం వెలుపల తీసుకుని వెళ్ళి దాన్ని కాల్చివేయాలి. ఎందుకంటే దేవుని సంధిలో మనం ఎంత యథార్థంగా ఉంటే అంత మంచిది, ఎంత నమ్మకంగా ఉంటే అంత మంచిది, ఎంత దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే అంత మంచిది. అలా కాకుండా మన ఇష్టానుసారంగా ఉంటే అది మంచిది కాదు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన పరము నుండి దిగివచ్చి మన కోసం ప్రాణం పెట్టాడు ఆయన. ఈ యాజక సేవ అంతా కూడా, ఈ యాజకుల విధానం అంతా కూడా అది ప్రధాన యాజకుడైన ఆయన సూచిస్తూ ఉండగా, మెల్కీసెదెకు క్రమం చొప్పున కార్యాలు కార్యక్రమం అంతా కూడా చేయవలసిన వారై ఉండగా, ఎంతైనా మనుషులు మనుషులే, దేవుడు దేవుడే. మనుషులమైన మనం ఎంతైనా బలహీనమే, కానీ పరిశుద్ధాత్మ దేవుడు ఆయన ఆత్మతో మనల్ని నింపినప్పుడు, పరిశుద్ధాత్మతో మనల్ని ఆ కప్పినప్పుడు మనం బలం పొందుకుంటాం. ఆ బలము లేకుండా మన బలం ఎంతైనా సరే ఆ బలం జీరో. మనం ఎంత తెలివిగలవారం అనుకున్నా, మనంత జ్ఞానం కలిగిన వారు అనుకున్నా, మనకి ఎన్నో ఏదో ఒకటి చేయగలంలే, నాకేం పర్వాలేదులే అని అనుకున్నా సరే, దేవుని సహాయం లేకుండా, దేవుని కృప లేకుండా, దేవుని తోడు లేకుండా మనం ఏమీ కూడా చేయలేం. ఇక్కడ యాజకులకే దేవుడు ఒక ఆజ్ఞ ఇస్తూ, ఆ అభిషక్తులైన వారికే ఆ దేవుడు ఒక ఆజ్ఞ ఇస్తూ, ఇదంతా పాత నిబంధన సంఘం, పాత నిబంధనలో జరుగుతున్న పరిస్థితి అంతా కూడా అది ఛాయారూపంగా ఉంటూ ఉండగా వారందరికీ విధించవలసిన విధి విధానాన్ని ఆయన తెలియజేస్తూ, ఆ యొక్క విధి రూపకంగా దాన్ని తెలియజేస్తూ అవి చేయమని వాళ్ళకి ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. అభిషక్తులే కానీ ఎంతైనా మానవులే. మానవులు కాబట్టి పాపం చేయనివాడు నీతిమంతుడు ఒకడు లేడు, ఏ ఒక్కడు లేడు. అందుకే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పరము నుండి దిగివచ్చి ఆయన పరిశుద్ధంగా ఎలా జీవించాలో మనకు నేర్పించి, ఆయన వెళ్తూ ఆదరణకర్తను మనకి పంపించాడు. ఒకనొక రోజు సాతానుడు వచ్చాడు. ప్రభు అయిన క్రీస్తు వారి దగ్గరికే వచ్చి ఆయన కూడా శోధిస్తున్నాడు. ఈ రాళ్ళను రొట్టెలుగా చేసుకొని తిను అంటే ప్రభు అన్నాడు కదా, మనిషి రొట్టె వల్ల కాదు కానీ దేవుని నోటి నుంచి ప్రతి మాట వలన జీవించునని అని చెప్పాడు. రెండోసారి దేవాలయం పైకి తీసుకుని వెళ్ళాడు. నువ్వు నాకు మొక్కితే చాలు, నీకు మొత్తం సర్వలోకం నీకు ఇచ్చేస్తానన్నాడు.
అలాగే కిందకు దూకు, కిందకు దూకితే నీ పాదాలు రాయి తగలకుండా ప్రభు నిన్ను కాపాడుతాడు కదా అని చెప్పి ప్రభువునే మోసగిస్తూ ఉన్నాడు. ఇదంతా కూడా నేత్రాశ, శరీరాశ, జీవ డంబముతో కూడిన పరిస్థితులు. వీటన్నీ కూడా మనుషులుగా సంభవించే సంభవాలు. కానీ దేవుని ఆత్మతో మనం నడిపించబడినప్పుడు, దేవుని శక్తితో మనం నింపబడినప్పుడు, ప్రభువు యొక్క ఆత్మను మనం పొందుకున్నప్పుడు ఇవన్నీ కూడా జయించగలుగుతాం. ప్రభువు లేకుండా ఏ మనుషుడు కూడా ఈ లోకాన్ని జయించడం అసాధ్యం. ప్రభుతో సహవాసం లేకుండా ఏ మనుషుడైనా సరే దేవుని ఆత్మతో లేకుండా ఈ లోకాన్ని జయించడం అసాధ్యం. అది వాక్యమే ఉండాలి, వాక్యమే బలపరుస్తుంది. ఆ వాక్యం సాతానుగాడికి కూడా బాగా తెలుసు. అందుకే అంటున్నాడు అడొచ్చి, నీ పాదం రాయి తగలకుండా నీ దూత వచ్చి కాపాడతారు కదా అని చెప్పి ఆయన్నే మోసపుస్తూ ఉండగా దేవుని శోధించొద్దు, ఇక్కడ నుండి పో అన్నాడు. నీ దేవునికి తప్ప వేరొకరు మొక్కడానికి వీల్లేదు, ఇక్కడ నుండి పో అని చెప్పారు అన్నాడు. మనం ఎప్పుడైనా దేవునికి ప్రథమ స్థానం ఇస్తామో, దేవుడి మాట ప్రకారం ఎప్పుడైతే జీవిస్తామో, మనం ఎప్పుడు కూడా నిశ్చయముగా యథార్థంగా ఉంటాం. దేవుని ఎప్పుడైతే సెకండరీ ఇస్తామో ఆటోమేటిక్గా మనకు తెలియకుండానే మన లోకంలో పాపంలో పడిపోయే పరిస్థితులు రావడానికి చాలా ఎక్కువ. చూడండి తర్వాత పదమూడవ వచనం, ఇశ్రాయేలు సర్వ సమా సమాజం అంతయు ఇశ్రాయేలు సమాజం అంతయు పొరపాటున ఏ తప్పిదమో చేసి యెహోవా ఆజ్ఞలన్నిటిలో దేనినైనా మీరి చేయరాని పనిచేసి అపరాధులైన ఎడల వారు ఆ యాజకుని యా వారు ఆ ఆజ్ఞకు విరోధముగా చేసిన పాపము తమకు తెలియబడినప్పుడు సగ్గపు పాప పరిహారార్థ బలిగా ఒక కోడిదూడను అర్పించి ప్రత్యక్ష గుడారం యొక్క ద్వారమునకు దాన్ని తీసుకుని రావలెను. సమాజం యొక్క పెద్దలు యెహోవా సన్నిధిని ఆ కోడె మీద తమ చేతులుంచిన తరువాత యెహోవా సన్నిధిని ఆ కోడెదూడను వధింపవలెను. అభిషక్తుడైన యాజకుడు ఆ కోడెదూడ ఆ కోడెను ఆ కోడె యొక్క రక్తములో కొంచెము ప్రత్యక్ష గుడారంలోనికి తీసుకుని రావలెను. ఆ యాజకుడు ఆ రక్తములో తన వేలు ముంచి అడ్డుతెర వైపున యెహోవా సన్నిధిని ఏడు మార్లు దాన్ని ప్రోక్షింపవలెను. మరియు అతడు దాని రక్తములో కొంచెము ప్రత్యక్ష గుడారము యొక్క సన్నిధినున్న బలిపీఠపు కొమ్ముల మీద చమిరి ప్రత్యక్ష గుడారం యొక్క ద్వారమునొద్దనున్న దహన బలిపీఠం మీద అడుగున ఆ రక్తశేషమంతయు పోయవలెను. మరియు దాని కొవ్వు అంతయు తీసి బలిపీఠం మీద దహింపవలెను. అతడు పాప పరిహారార్థ బలి కోడెను తీసి కోడెను చేసినట్లు దాన్ని చేయవలెను. అట్లే దీన్ని చేయవలెను. యాజకుడు వారి నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయగా వారికి క్షమాపణ కలుగును. ఆ కోడెను పాలెం వెలుపలికి తీసుకుని పోయి ఆ మొదటి కోడెను కాల్చినట్లు కాల్చవలెను.
చూడండి ఇక్కడ దాని కొవ్వు అంతటినీ, మూత్రగ్రంథులంతటినీ, వాటి డొక్కల మీద ఉన్న పై కొమ్మును, మూత్రగ్రంథులు, కాలేజీ మీద ఒప్పను సమాధాన బలియగు ఎద్దు నుండి తీసి దాని ఎద్దు నుండి తీసి దీని నుండి తీసినట్లు దీన్ని తీయవలను. యాజకుడు దహన బలిపీఠం మీద వాటిని ధూపం వేయవలను. ఆ కోడి యొక్క శేషమంతయు, దాని చర్మము, దాని మాంసము, దాని తల, దాని కాళ్ళు, దాని అంత్రములు, దాని పేడ మొత్తం కూడా తీసుకొని వెళ్ళి ఆ పాలెం వెలుపలకి పాలెం వెలుపల దాన్ని పడేయాలి, అక్కడ కాల్చేయాలి. కానీ కొవ్వు అంతటిని కూడా తీసుకొని వచ్చి ఎక్కడ వేయాలంటే దహన బలిపీఠం మీద వేయాలి. ముందు చెప్తున్నాడు కదా, అక్కడ యాజకులకు చెప్తున్నాడు. ఇక్కడ రెండో రెండో మాటలో చెప్తున్నాడు కదా, పెద్దలైన వారు. పెద్దలైన వారంటే మనుషులందరూ చేసిన, జనులందరూ చేసిన, సమాజం అంతా చేసిన, ఆ సమాజం చేసిన తప్పు, సమాజం చేసిన పాపానికి ఆ పెద్దలకి ఆ ఆజ్ఞను ఇస్తున్నాడు. ఆ పెద్దలకి దాన్ని దాన్ని చెప్తూ పెద్దలందరూ కూడా వచ్చి ఆ పెద్దలందరూ కూడా వచ్చి ఆ ఆ యాజకుని దగ్గరికి వచ్చినప్పుడు ఆ యాజకుడు ఆ పశువును తీసుకొని వచ్చినప్పుడు దాని తల మీద యాజకులు పెద్దలైన వారందరూ కూడా, వారందరూ ఎంత పొందారు, దాదాపు డెబ్బై మంది దాకా ఉన్నారు ఆ పెద్దలు. దేవుడు ఏర్పాటు చేసిన పెద్దలందరూ కూడా డెబ్బై మంది దాకా వాళ్ళందరూ కూడా వచ్చి వీళ్ళందరి నిమిత్తం, ప్రజలందరి నిమిత్తం కూడా వాళ్ళు ప్రాయశ్చిత్తం చేయవలసిన వారై ఉన్నారు. ముందు మాటలు చెప్పినట్టుగానే దహన బలిపీఠం మీద ఎలా అయితే దహన బలి అర్పిస్తామో ఇలా అపరాధ పరిహారార్థ బలి కూడా దాన్ని అలాగే దాని మీద ఉన్న కొవ్వు అంతా తీయాలి, దానంతా కాల్చివేయాలి. చెప్పారు కదా, కొవ్వు చాలా ప్రమాదకరం. దేవుని మాటకి వినపడకుండా, దేవునికి లోబడకుండా అది చేస్తుంది. సమాధాన బలి అయినా దేవుని మాట వినకుండా, దేవునితో సంబంధం లేకుండా అది చేస్తుంది. ఇక్కడ పాపము కూడా దేవునితో సంబంధం లేకుండానే చేస్తుంది. దేవుడు మన దగ్గర ఉండడు. చూడండి ఒకసారి యేసు ప్రభు వారు సిలువలో వేలాడుతూ ఏలీ ఏలీ లామా సబక్తాని, నా దేవా నా దేవా నన్ను ఎలా చెయ్యి విడిచితివి అని ఆ రోజు ఎంతో బిగ్గరగా కేక వేసి మాట్లాడుతుండగా ఉన్న అక్కడున్న పరిసయ్యులు కానీ శాస్త్రులు కానీ అనుకుంటున్నారు కదా, ఏలియా అని పిలుస్తున్నాడు కదా అని అనుకున్నారు. కానీ ఏలియా అని పిలవలేదు కదా. అప్పుడు జరుగుతున్న పరిస్థితి ఏంటి? ఆయన మనుషులందరూ చేసిన పాపమంతా కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి మీద ఉండగా, ఆ పాపం భరించరాని పాపమై ఉంటుండగా దేవుడే తన చెయ్యిని విడవగా, దేవుడే అప్పటి వరకు కూడా నా తండ్రి నేను ఏకమై ఉన్నాము, అప్పటి వరకు నా తండ్రి నేను కలిసి ఉన్నామన్న ఆయన ఆ సిలువలోకి వచ్చినప్పుడు ఆ ఒక్క ఎడబాటు ఆయన తట్టుకోలేక, ఒక్క నిమిషం ఎడబాటును కూడా ఆయన విడవలేక ఆయన మాట్లాడుతున్నాడు కదా, నా దేవా నా దేవా నా చెయ్యి ఎలా విడిచావో అని చెప్పేసి ప్రభువుని వేడుకుంటూ ఉన్నాడు. ఒక్క క్షణం ఆయన చెయ్యి విడిస్తే చాలు, మనం ఒక్క నిమిషం కూడా తట్టుకోలేం. ఆయన చెయ్యి విడిచాడంటే మన జీవితానికి అర్థం అనేది లేదు. ఈ పాపం ఉండగా ప్రభు మనతో తోడుగా ఉండడు. దేవునితో సమాధానం లేకుండా దేవుడు మనకు తోడుగా ఉండడు.
ఆ సమాధానం చాలా అవసరం. సమాధానం లేని కాలంలోనే సమాధానం సమాధానం అని చెప్పేసి అక్కడున్న ప్రధాన యాజకులందరూ కూడా వాళ్ళు చెబుతూ ఉండగా, దేవుడితో సంబంధం లేకుండా సమాధానం ఎక్కడొస్తుంది? చేసే పాపం చేసుకుంటా పోతా ఉంటే ప్రభు మనతో ఉంటాడా? ఉండడు కదా. ప్రభువుకు లోబడాలి, మన పాపమంతా విడిచిపెట్టాలి. ప్రతి విషయంలో కూడా ప్రభువుకు లోబడాలి. పాప క్షమాపణ నిమిత్తం బాప్తిసం పొంది, మారు మనసు పొంది, బాప్తిసం పొంది, ఆ రక్తంలో కడగబడి ఆయన రక్త మాంసాలు భుజించిన వారిగా మనం ఉండాలి. అన్ని విషయాల్లో కూడా దేవునికి నమ్మకంగా ఉన్నట్లయితే దేవుడు మనల్ని దీవిస్తాడు, దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. మొదటి యాజకులకి, అభిషక్తులైన యాజకులకి ఈ అధ్యాయంలో చెప్తున్నాడు, అభిషక్తులైన యాజకులు చెప్తున్నాడు. ఆ తర్వాత పెద్దలైన వారికి, సమాజం చెడిపోవడానికి ముఖ్యమైన కారణాల్లో పెద్దలు ఉన్నారంట. జనులందరూ పాపం చేయడంలో ప్రధానమైన కారణం పెద్దలు ఉన్నారంట, అభిషక్తులు ఉన్నారంట. వాళ్ళకి దేవుడు మోషే మోషే నువ్వు రా అని చెప్పేసి దేవుడే ప్రత్యేకంగా పిలిచి వాళ్ళకి చెప్తూ ఉన్నాడు. అభిషక్తులైన వారు వారు తప్పు చేస్తే ఆటోమేటిక్గా కిందకున్న జనరేషన్ అంతా కూడా పాడైపోతూ ఉంటుంది. అలాగే పెద్దలు సరైన త్రోవలో నడిపించకపోతే కిందలో సమాజం అంతా కూడా దారి తప్పిపోద్ది, వారు సరైన మార్గంలో ఉండరు. అందుకే పెద్దలైన వారు చాలా ప్రాముఖ్యంగా ఎంతో ఓర్పుతో సహనంతో ప్రభు పాదాలు గట్టిగా పట్టుకొని దేవుని వేడుకునే వాళ్ళుగా, దేవుని ప్రార్థించేవారుగా, దేవునికి విధేయులై ఉన్నట్లయితే కింద ఉన్న పిల్లలంతా కూడా చాలా విధేయత కలిగి ఉంటారు. చూడండి, తర్వాత ఇరవై రెండవ వచనం నుండి, అధికారి పొరపాటున పాపం చేసి తన దేవుడైన యెహోవా ఆజ్ఞలన్నిటిలో దేనినైనను మీరి చేయరాని పనులు చేసి అపరాధి అయిన యెడల అతడు ఏ పాపం చేసి పాపి ఆయనో అది తనకు తెలియబడిన ఎడల అతడు నిర్దోషమైన మేకపిల్లను అర్పణముగా తీసుకుని వచ్చి ఆ మేకపిల్ల తల మీద చేయి ఉంచి దహనబలి పశువును వధించు చోట యెహోవా సన్నిధిని దాన్ని వధింపవలెను. ఇది పాప పరిహారార్థ బలి. యాజకుడు యాజకుడు పాప పరిహారార్థ బలి పశువు రక్తములో కొంచెము తన వేలుతో ముంచి తన వేలుతో తీసి దహన బలిపీఠ కొమ్ముల మీద చిమిరి దాని రక్తశేషమును బలిపీఠము అడుగున పోయవలెను. సమాధాన బలి పశువు యొక్క కొవ్వువలే దీని కొవ్వంతయు బలిపీఠం మీద దహింపవలెను. అట్లు యాజకుడు అతని పాప విషయములో అతని నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయగా అతనికి క్షమాపణ కలుగును. మీ దేశంలో ఎవడైనా పొరపాటున పాపము చేసి చెయ్యరాని పనులు చేయ చేయరాని పనులు విషయంలో యెహోవా ఆజ్ఞలు దేనినైనా మీరి అపరాధి అయినట్ల తాను చేసినది పాపమని ఒకవేళ తనకు తెలియబడిన ఎడల తాను చేసిన పాపం విషయమై నిర్దోషమైన ఆడుమేక పిల్లను అర్పణముగా తీసుకుని వచ్చి పాప పరిహారార్థ బలి పశువు కొమ్ము మీద కొమ్ము యొక్క తల మీద దాని చెయ్యి ఉంచి దహనబలి పశువులను వధించు స్థలమున దాన్ని వధించవలెను. యాజకుడు దాని రక్తములో కొంచెము వేలితో తీసి దహన బలిపీఠపు కొమ్ముల మీద చివిరి దాని రక్తశేషమును ఆ బలిపీఠము అడుగున పోయవలెను. మరియు సమాధాన బలి పశువు యొక్క కొవ్వును తీసినట్లే దీని కొవ్వు అంతటిని తీయవలెను. యెహోవాకి ఇంపైన సువాసనగా యాజకుడు బలిపీఠం మీద దానిని దహింపవలెను. అట్లు యాజకుడు అతని నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయగా అది అతనికి క్షమాపణ కలుగును. పై వచనాలు ఇరవై రెండు వచనం ఇరవై ఇరవై రెండు నుండి ఇరవై ఆరులో ఒక అధికారి అధికారి చూడండి, అధ్యాయంలో మొదటిగా అభిషక్తులైన యాజకులు చెప్తున్నారు, ఆ తర్వాత అభిషేకించిన పెద్దలు చెప్తున్నాడు, ఆ తర్వాత నడిపించవలసిన అధికారులు చెప్తున్నాడు, ఆ తర్వాత ప్రజలు చెప్తున్నాడు. అంటే పైనుండి కిందకి వస్తూ ఉండగా మొదట పై వారికి ఇస్తూ ఉన్నాడు. పైన ఎవరున్నారంటే ప్రధానంగా ప్రధానంగా అభిషక్తులైన వారు. అభిషక్తులైన వారు తప్పు చేస్తే, అభిషక్తులైన వారు పాపం చేస్తే దానివల్ల వచ్చే కిందంతా పాడైపోద్ది. కొంచెం చాలు మొత్తం పాడైపోవడానికి. ఎంత పెద్దయినా చిన్న విషపు చొక్క వేసామనుకో ఏమైపోద్ది, అయిపోయింది. అలాగే ముందు చెప్తున్నాడు ప్రధాన యాజకులు, అభిషిక్తులైన వారు, ఆ తర్వాత పెద్దలైన వారు. ఆ డెబ్బై మంది పెద్దల్ని మోషే పిలిచి ఏర్పాటు చేశాడు. అయ్యా, ఇంతమందికి నేను ఎక్కడ న్యాయం తీరుస్తాను, ఎంతమందిని చేస్తానంటే ప్రభువే పిలిచి ఆ డెబ్బై మందిని కూడా పిలువు. ఆ డెబ్బై మంది మీద ఆయన ఆత్మ కుమ్మరించి ఆ డెబ్బై మందిని కూడా ఏర్పాటు చేసుకుని వాళ్ళని అధికారులుగా నిలబెట్టాడు, పెద్దలుగా నిలబెట్టాడు. ఇంకొకటి ఇక్కడ అధికారులుగా మాట్లాడుతున్నాడు, అధికారులే వారు. ఆ తర్వాత కిందకు వచ్చేటప్పటికి చిన్నలు అంటే ప్రజలు, వారు తప్పు చేసినప్పుడు చూడండి ఒకసారి దావీదు పాపం చేశాడు. ఏంటి ఆ పాపం అంటే జనసంఖ్య లెక్కించమని చెప్పి యోవాబుకి చెప్పాడు. జనసంఖ్య లెక్కించమని యోవాబుకి చెప్పాడు. యోవాబు అడుగుతున్నాడు, అయ్యా ఇది చేసే చాలా తప్పు, జనసంఖ్య దేనికి లెక్కించాలి అంటే జనులు ఎంతమంది యుద్ధం చేసే వాళ్ళు ఉన్నారో, యుద్ధశూరులు ఎంతమంది ఉన్నారో అది లెక్కించమని చెప్పి ఆయన అడుగుతున్నాడు. అంటే వారిని బట్టి దేశం దేశం కాపాడబడుతుందా? వారిని బట్టి సమాజం కాపాడబడుతుందా? దేశానికి క్షేమం వస్తుందా? ఎవరి వల్ల క్షేమం వస్తుంది? దేవుని వల్లే కదా. దేవుని వల్ల కాకుండా ఆ ఎంతమంది అయితే యుద్ధం చేసే యుద్ధ వీరులు ఉన్నారో వారిని లెక్కించమని చెప్పి యోవాబు పంపించగా ఆయన చెప్పాడు, హెచ్చరిక చేశాడు. అయినా సరే లోబడలా. ఎందుకంటే తన అధికారం అనే గర్వం, అధికారం అనే కొవ్వు, నేను చెప్పిందే నువ్వు చెయ్యాలనే ఆ యొక్క ఫీలింగ్, నేనేం చెబితే చేయాలి నువ్వు, నేను పెద్దోడిని నువ్వు చిన్నోడివి, నేను చెప్పినట్టు నువ్వు చేయాలి అని చెప్పి ఆ యోవాబుని పంపించేశాడు. చిన్నలైనా పెద్దలైనా సరే ఒక మాట చెప్పినప్పుడు అందులో ఎంత మంచి ఉందో గ్రహించుకుని ఉంటే ఎంతో బాగుండేది.
యోవాబు చెప్పినప్పటికీ వినకుండానే ఆ దేశం మీదకి, ఆ ప్రజల మీదకి దావీదు కీడును రప్పించాడు. ఆ తర్వాత గాతు ప్రవక్త ద్వారా దేవుడే మాట్లాడుతూ ఆయన పంపించి అడుగుతున్నాడు, నువ్వు చేసింది చాలా తప్పు, ఆ తప్పుకు ప్రాయశ్చిత్తంగా దేవుడే నీ దగ్గరికి పంపించాడు. ఇందులో మూడు రకాల, నువ్వు దేశాన్ని విడిచి పారిపోతావా, శత్రువు నుండి దూరంగా పారిపోతావా, లేదా చూడండి మాట చూడండి ఒకసారి సమూయేలు గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయము, సమూయేలు గ్రంథం ఇరవై నాలుగు అధ్యాయం పదిహేడవ వచనంలో, రెండవ సమూయేలు గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయము పన్నెండవ వచనంలో, ఇరవై నాలుగు అధ్యాయం పన్నెండవ వచనంలో, నీవు పోయి దావీదుతో ఇట్లనము, దీర్ఘదర్శి అయిన గాదునకు యెహోవాకు ప్రత్యక్షమై ఇలా సెలవిచ్చింది, నీవు నీవు పోయి దావీదుతో ఇట్లనము, యెహోవా సెలవిచ్చింది ఏమనగా, మూడు విషయాలు నీ ఎదుట పెట్టుచున్నాను, వాటిలో ఒకదాన్ని నీవు కోరుకుని యెడల నీ కోరుకుని యెడల నేనది నీ మీదకి రప్పించెదను. కావున గాదు దావీదునకు దావీదునద్దకు వచ్చి ఇట్లని సంగతి తెలియజెప్పాను, నీవు ఈ దేశము నీవు నీ దేశమందు ఏడు సంవత్సరములు క్షామము కలుగుటకు ఒప్పుకొందువా? నిన్ను తరుముచున్న నీ శత్రువుల ఎదుట నిలవలేక నీ నీవు మూడు నెలలు పారిపోవటకు ఒప్పుకొందువా? నీ దేశమందు మూడు దినాలు తెగులు రేగుటకు ఒప్పుకొందువా? మూడు విషయాలు. ఒకటి, ఏడు సంవత్సరాలు కరువు, లేదా మూడు నెలల్లో శత్రువు తరమడం, లేదా మూడు రోజులు తెగులు. కరువు వస్తే కరువు వస్తే పసిపిల్లలు సైతం కోసుకొని తినేసేవాళ్ళు. ఆ దేశంలో ఉన్న పరిస్థితులు కానీ, చుట్టుపక్కల జరిగిన పరిస్థితులు కానీ, ఆ పసిపిల్లలు కూడా కోసుకొని తినేసిన సందర్భాలు ఉన్నాయి బైబిల్ గ్రంథంలో. అటువంటి కరువు అదే కోరుకొని ఉంటే ఎంత దారుణం అంటే అంత దారుణంగా అయ్యేది. రెండోది, శత్రువు తరుముతా ఉంటే పారిపోవడం. శత్రువు తరిమితే పారిపోవాలా? ప్రభు పాదాలు గట్టిగా పట్టుకోవాలా? ప్రభు పాదాలు పట్టుకునే కదా మనకు సహాయం దొరికేది. మూడోది, మూడు రోజులు తెగులు. ఏం మాట్లాడాలో అర్థం కావట్లా. ఎందుకని? ఆయనకు అధికారం ఉంది, అధికారంతో తన కన్నులు మూసిపోయినాయి. యోబు చెప్తున్నాడు, అయినా సరే వినలా, వినకుండా నష్టాన్ని ఆయన తెచ్చాడు. ఆ సమయంలో సరే ఈయన అంటున్నాడు, మూడు రోజులు తెగులే రాని ప్రభువా, నీ ఇష్టం, మేము మీ చేతిలో ఉన్నాం. శత్రువు తరిమితే వాడి వాడిని చూసి మేము పారిపోవడం అనేది నీ బిడ్డలకి అది మంచిది కాదు. అలాగే కరువు వస్తే అమ్మో దేశంలో ఎంతో బాధాకరమైన సంగతి.
నీ చేతిలో మేమున్నాం అన్నప్పుడు సంహార దూత వచ్చి అనేక మందిని సంహరిస్తూ ఉండగా అర్నాను కళ్ళం దగ్గర దేవుని దూత వచ్చి అక్కడ నిలబడి ఉండగా దేవుని దూత అక్కడ ఉన్నాడని చెప్పి దావీదు పరిగెత్తుకొని వెళ్ళి అక్కడ దహన బలి పీఠాన్ని కట్టి బలిపీఠం మీద పశువును వధించడానికి సిద్ధపరచగా, చూడండి, ఒక్కసారి చూడండి, అధికారులైన వారు తప్పు చేస్తే జరిగే నష్టం ఇంత అంత కాదు. దేవుడు అందుకే చెప్తున్నాడు, ఆ కష్టానికి ఆ నష్టానికి ప్రతిఫలంగా ఆ రోజు అదే అదే కట్టాడు. అర్నాను కళ్ళం దగ్గర బలిపీఠం కట్టి దహన బలి అర్పించినప్పుడు, పాప పరిహార నిమిత్తం బలి అర్పించినప్పుడు ఆయన శాంతపడ్డాడు. నిజమే కదా, దేవుడు మాట్లాడే ఏ మాట కూడా నిరర్ధకం కాదు. అందుకే ఈ నాలుగో అధ్యాయము ఎంతో చెప్తున్నాడు. అభిషిక్తులైన వారు, పెద్దలైన వారు, అధికారులైన వారు, ఆ తర్వాత ప్రజలు. చూడండి, లాస్ట్ చివరిగా ముప్పై రెండవ వచనం, ఎవడైనను పాప పరిహార పాప పరిహారార్థ బలిగా అర్పించుటకు గొర్రెలను తీసుకుని వచ్చిన యెడల నిర్దోషమైన వాటిని తీసుకుని వచ్చి పాప పరిహారార్థ బలియగు ఆ పశువు తల మీద చెయ్యి ఉంచి దహన బలి పశువులను వధించు చోటన పాప పరిహారార్థ బలియగు దాన్ని వధింపవలెను. యాజకుడు పాప పరిహారార్థ బలియగు పశు రక్తములో కొంచెము తన వేలుతో తీసి దహన బలి పీఠపు కొమ్ముల మీద చెమిరి ఆ పీఠము అడుగున ఆ రక్తశేషమంతయు పోయవలెను. మరియు దహన బలి పశు మాంస పశువు యొక్క కొవ్వును తీసినట్లు ఆ కొవ్వంతయు తీయవలెను. యాజకుడు యెహోవాకు అర్పించు హోమముల రీతిగా బలిపీఠం మీద వాటిని ధూపం వేయవలెను. అతడు చేసిన పాపము విషయమై యాజకుడు అతని నిమిత్తం ప్రాయశ్చిత్తం చేయగా దానికి అతనికి క్షమాపణ కలుగును. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన నామముకే మహిమ కలుగును గాక. ఎవరైనా సరే పాపం చేసినప్పుడు ముందు అక్కడ ఉండవలసిందంతా కూడా అందులో ఉన్న కొవ్వంతా తీసి దహించి వేయాలి. అంటే మన హృదయంలో గర్వం కానీ, అసూయ కానీ, ఈర్ష్య కానీ, పగ కానీ, ద్వేషం కానీ ఇలాంటివన్నీ కూడా కొవ్వుతో సమానం. దేవుని మాట వినకుండా, దేవునికి లోబడకుండా ఉండే పరిస్థితులు, దాన్ని తీసి ముందు కాల్చివేయాలి. మనం ఎప్పుడు కూడా ప్రభు దగ్గరికి వచ్చామంటే, ప్రభువా నాలో ఉన్న ద్వేషం తీసేయ, అయ్యా నాలో ఉన్న అసూయ తీసేయ, నాలో ఉన్న పగ తీసేయ, నాలో కోపం తీసేయ, ఎదుటి ప్రేమించే అయా సద్గుణాన్ని మాకు దయచే, నీ ప్రేమను మాకు దయచే ప్రభువా అని చెప్పి ప్రభువుని అడగాలి. కానీ ప్రేమ లేని వాడైతే నా వాడు కాదు అని చెప్పి ప్రభువే చెప్తున్నాడు. ప్రేమ అన్నింటినీ తట్టుకుంటుంది, అన్నింటినీ తాలుకుంటుంది, అన్నింటినీ భరిస్తుంది. ఆ భరించే ప్రేమను ప్రభు ఇస్తూ ఉండగా ఆ ప్రేమతో మనం నింపబడితే, ఆ ప్రేమతో మనం కట్టబడితే, ఆ ప్రేమతో మనం నిలబడితే, ఆ ప్రేమ మనం బ్రతికిస్తుంది, ఆ ప్రేమ ప్రభుతో ఐక్యపరుస్తుంది, ఆ ప్రేమ సదాకాలం నిలిచే ఉంటుంది.
విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ, ఈ మూడింట్లో నిలిచేది ప్రేమ మాత్రమే. ఆ ప్రేమ కలిగి మనం అందరం కూడా ఉందుముగాక. దేవుడి కృప మన మీద నిలిచి ఉండును గాక. ఆయన లోకమును ఎంతో ప్రేమించాడు. ఆ ప్రేమించిన ప్రేమ మనం కూడా లోకాన్ని ప్రేమించినట్లయితే పాపంలోకి వెళ్ళాం. మన క్రింద వారి పట్ల బాధ్యత కలిగి ఉంటాం. మనం చేసిన తప్పు వాళ్ళు చేయకుండా మనం ఇప్పుడు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటాం. కింద వారి శాపం రాకుండా వారి దీవెనకరంగా ఉండేలాగా మన జీవితాలు కట్టుకోగలుగుతాం. దేవుడి మాటలు దీవించి ఆశ్రయించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడైన దేవ, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మహోన్నతుడ, మహాగణుడ, గొప్పవాడ, జీవం గల యేసయ్య, జీవాధిపతి, మీకు స్తోత్రాలు చేసిన మీరే మహిమ పొందండి ప్రభా. ఉదయకాల సమయం పాదాల చెంతకొచ్చాము నాయన. అయా మమ్మల్ని దీవించి ఆశీర్వదించి మీ సన్నిధి మాకు తోడుగా ఉంచిన ఆయన వాక్యం ద్వారా నాయన, అయా అభిషిక్తులైన వారు ప్రభు, పెద్దలైన వారు ప్రభు, అయా అధికారులైన వారు నాయన, అయా ప్రజలైన వారు నాయన, అయా వారు చేసిన తప్పులు, వారు చేసిన పాపానికి నిమిత్తం నాయన, అయా అపరాధ పరిహారార్థ బలిగా ప్రభువా, అయా ప్రజల మీదకి వచ్చే శ్రమ నుండి నాయన, అయా ప్రభా తన ప్రజల మీదకి వచ్చిన ఆయన ఆ పాపం నుండి విడిపించడానికి నాయన మీరు చూపే కృపనైనా తండ్రి నాన్న ఇంత అంత కాదు నాయన. ప్రభువా మీకు స్తోత్రం. నిజమే నాయన, మేమందరం పాపం చేసిన నశించిపోయి నశించిపోతున్న స్థితిలో ఉండగా అయా మమ్మల్ని నిత్య జీవాన్ని తీసుకెళ్ళాలని నీవే నాయన పరమును విడిచి నాయన దిగి వచ్చి నాయన మా అందరి నిమిత్తం నాయన అటువంటి పశువులు కాదు కానీ మీరే నాయన బలి పశువుగా నాయన మా కోసం అర్పించబడ్డారు తండ్రి. మీకు స్తోత్రాలు తెలుసడం మీరే మహిమ పొందండి. ఆయా వాక్యం ద్వారా ఎందరైతే నాయన వాక్యాలు వింటున్నారో చూస్తున్నారో వారందరి మీద మీ కృప దయచేయండి, దయచేయండి ప్రభా. మీ ఆత్మాభిషేకంతో మమ్మల్ని నడిపించి మీ కృప మా మీద నుంచి వదిలి చేసి మీరే మహిమ పొందమని దైవమా మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చేసిన మీరు మహిమ పొందమని మీ కృప దయచేసి నడిపించమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ కూడా వందనాలు.